Audio Jungle.
పేద రైతులను ఆదుకోవడానికి ప్రజాకూటమి తరఫున రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇక్కడుండే రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పదిహేను రోజులలో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, మన ప్రభుత్వం వస్తుంది. ఒక్క రైతు కూడా బ్యాంకుకు రూపాయి కట్టకండి. మేము వచ్చిన వంద రోజుల్లో బలరాం నాయక్ గారే మీ అభిమాన నాయకుడిగా ప్రతి రైతుకు రుణమాఫీ చేయించి మీ పాస్ పుస్తకాలు మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత బలరాం నాయక్ గారే తీసుకుంటారు, మీ బిడ్డగా, మీ సోదరుడుగా. ఇదే కాదు, ఆనాడు ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి కట్టుకున్న వాళ్లకు, కట్టనోళ్లకు, కట్టుకుందాం అనుకున్న వాళ్ళకు కూడా ఆయన ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. చాలా మంది తీసుకున్నారు. అయినా చూసి చూడనట్టు ఊరుకున్నాం, పేదోళ్ళు కదా లబ్ధి పొందని లేనోళ్ళని. కేసీఆర్ ఆయన అన్నాడు, డబ్బా ఇల్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ముద్దు అని. నేను అడుగుతున్నా, ఈ నియోజకవర్గంలో ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? ఇక ఆయన ఇంకా చెప్పిండు, అల్లుడైతే ఆడమంటాడువే, కోడలేడు ఉంటుంది, కొడుకాడు ఉంటుంది. ఇప్పుడు ఇల్లు కాళ్ళు తప్పితే దర్వాజా బయటకు వస్తున్నాయి, చేతులు ఎత్తే బ్యానికి తగులుతున్నాయి, తూ ఏమో గివ్వా ఇండ్లు అన్నాడు. నేను అడుగుతున్నా ఈ సన్నాసిని, కనీసం పేక మేడలన్న కట్టినావా నువ్వు? ఒక్క పేదోనికన్నా ఇల్లు ఇచ్చినావా? మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి మళ్ళీ ఇల్లు ఇస్తాను. కాబట్టి కేసీఆర్ని నమ్ముకుంటే ఉన్న గుడిసె ఊడవీకి పందిరి వీకి మొత్తం అంతా ఏమో చేసినట్టుంది, ఇల్లు వీకి పందిరి వేసినట్టు ఉంది. కాబట్టి ఇవాళ పేదోళ్ళ కోసం దళితులకు, గిరిజనులకు ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తాం. దళిత గిరిజనులకు ఆరు లక్షల రూపాయలు ఉచితంగా ఇస్తాం. మీకెక్కడ జగా ఉంటే అక్కడ ఇల్లు కట్టుకోండి, ఆరు లక్షలు ఉచితంగా ఇస్తాం. గతంలో ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళకు కూడా మీరు నష్టపోయినామనే బాధ వద్దు. మీ కూడక ఇంకొక గది కోసం రెండు లక్షల రూపాయలు అదనంగా ఇస్తాం. మిమ్మల్ని కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకునేటట్టు చేస్తాం. ఇదే కాదు, ఇక డ్వాక్రా సంఘాలు, అక్క ఎవరన్నా డ్వాక్రా సంఘాల సభ్యులుండ్రా? చేతులు ఎత్తుండ్రక్క. ఇక చూస్తుంటే తొంభై శాతం మా అక్కలందరూ సంఘం సభ్యులే. ఆ ఎల్ల మీరు లక్షాధికారులు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక మీ పరిస్థితి ఎట్లయిందో ఇంకా నేను చెప్పాల్సిన పని లేదు. చేతులకు సిల్లి గవ్వలేక గోళ్ళు గిల్లుకునే కాలం వచ్చింది మా అక్కలకు అందరికీ. ఇక ఏం చేయాలో తెలియక ఈటీవీ మా టీవీ సీరియల్ చూస్తారు. గతంలో సంఘంలో బిజీగా ఉండేటోళ్ళు. సమయం అంతా ఖాళీ దొరికి గంటలు అన్నం వండి పెడితే పిల్లలను బడికి తోలితే సంఘం ఉన్నప్పుడు సంఘం వాళ్ళు అందరూ కూర్చొని ఉన్న పైసలు ఎట్లా, దాంట్లో పెంచాలి ఎట్లా, కందులు కొనాలా పత్తి కొనాలా, ఏమైనా కొని ఎట్లా చేస్తే బాగుంటుందని మొత్తం చర్చించుకునేటోళ్ళు ఓ దగ్గర కూర్చొని. మరి ఇవాళ ఏం పరిస్థితి వచ్చింది? దివాలా తీసి చూస్తే సీరియల్ చూడాలి, చూపించిందే చూపించి చూపించిందే చూపించి వాడు చంపుతుండు, గోళ్ళు గిల్లుకొని గిల్లుకొని ఇవి అయిపోయినాయి. ఇక పక్కోళ్ళని అడిగేటట్టుంది మీ గోళ్ళు గిల్లి పెడతా అని చెప్పి ఇవాళ మా అమలక్కలకు అందరికీ. కాబట్టి ఇవాళ మా ఆడబిడ్డల్ని తిరిగి లక్షాధికారులను చెయ్యాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ప్రతి డ్వాక్రా సంఘానికి లక్ష రూపాయలు ఉచితంగా ఇవ్వడమే కాదు, పది లక్షల రూపాయల రివాల్వింగ్ ఫండ్ ఇచ్చి మా ఆడబిడ్డల్ని లక్షాధికారులను చేసే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాకుండా సచ్చే కాలం వచ్చింది. సగం దినం నీళ్లు మోయనికే, మిగతా సగం దినం కట్టెల పొయ్యి మీద వండనికే తప్ప ఇంకేమన్నా ఉందా? ఇంటి ఆయన వచ్చేవరకల్లా ముఖానికి అంతా బూడిద పూసుకొని ఉండే పరిస్థితి వచ్చింది. ఇది వాస్తవం. వాళ్ళందరూ మా అక్కచెల్లెళ్ళు. నేను కూడా గ్రామం నుంచి వచ్చిన కాబట్టి నాకు తెలిసి కష్టాలు. నేనేం పట్నపోని కాదు, నేను కూడా పల్లెటూరుని, జర మంచిగుండి పట్నం వాళ్ళు ఉంటున్నాయి ఎక్కువ కాలం. కానీ నే నాకు అన్ని తెలుసు కష్టాలు మా ఆడబిడ్డలే. కాబట్టి ఇవాళ ఏ ఆడబిడ్డ కూడా కట్టెల పొయ్యిలో ఊది ఊది కన్నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఆరు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఏ ఆడబిడ్డ కూడా పొయ్యి కాడ కూర్చొని కళ్ళు మండుతుంటే కళ్ళు నిలుముకుంటా కట్టెల పొయ్యి మీద వండాల్సిన పని లేదు. మీ ప్రతి కుటుంబానికి ఆరు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఉచితంగా ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాకుండా పెన్షన్, ఇది చాలా బాధాకరమైన అంశం. ఇవాళ చంద్రశేఖరరావు అంటున్నాడు, వేరే రాష్ట్రంలో ఎవడైనా వెయ్యి రూపాయలు పింఛన్ ఇస్తున్నారు. అరే దివానా దగుల్బాజీ, ఈ పక్కనున్న ఆంధ్రప్రదేశ్ పోదంపా, మనం మిగులు రాష్ట్రం, మిగులు రాష్ట్రంలో నువ్వు వెయ్యి రూపాయలు పింఛన్ ఇస్తున్నావు, వికలాంగులకు పదిహేను వందలు ఇస్తున్నావు. దివాలా తీసిన రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు కూడా వెయ్యి రూపాయలు పింఛన్ ఇస్తుండు, వికలాంగులకు పదిహేను వందలు ఇస్తుండు. నువ్వేమి ఎక్కువ ఓడిచినావని? అదే విధంగా ఇవాళ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు, నువ్వు అర్ధ రూపాయి ఇస్తలేవు. ప్లస్ ఇక్కడ నువ్వు ముసలమ్మకి ఇస్తే ముసలాయనకి ఇస్తలేవు, ముసలాయనకి ఇస్తే ముసలమ్మకి ఇస్తలేవు. మన నా నియోజకవర్గంలో బొమ్మరాజ్పేట అనే మండలం ఉంది. నేను పోతుంటే అధికారులతో గ్రామాలు పర్యటిస్తున్నప్పుడు ఒక మల్లమ్మ అని పెద్ద ఆమె వచ్చింది. అయ్యా నాకు మొన్నటి వరకు పెన్షన్ వస్తుండే, ఈ కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక నా పింఛన్ పోయింది అయ్యా, ఏందో చూడని ఎంపీడీఓని అడిగిన, ఏందయ్యా చూడు మళ్ళా పోవదని. ఆయన కంప్యూటర్లో టిక్కా టిక్కా కొట్టి చెప్పిండు, వాళ్ళ ముసలాయనకి ఇస్తున్నా సార్ అంటే ముసలమ్మకు తీసేసినావా. నేను అదే మాట మళ్ళా చెప్పిన, అమ్మ కేసీఆర్ వచ్చినాక ఇద్దరికి ఏడంట, ఒక్కరికే ఇస్తాడంట, ఆ ఒక్కరు మీ ఆయనకి ఇస్తుండు, నీకు లేదని. ఇక ఆ ముసలవ్వ వెనక మళ్ళీ నెత్తికోకుండా అనుకుంటా పోతుంది, ఆ ముసలోడు వచ్చేది ఎప్పుడో నాకు పింఛన్ వచ్చేది ఎప్పుడో అని. అంటే ఇది బాధపడాల్సిన విషయం. నలభై యాభై ఏళ్ళు కలిసి కష్టాలను సుఖాలు పంచుకున్న భార్యాభర్తల మధ్యలో నువ్వు పంచాయతీ పెడతావా? నేను అడుగుతున్నా, నీ ఇంట్లో ఐదు మంది ఉన్నాయా? ఐదు మందికి ఉద్యోగాలకు నెలకు ఎంత వస్తుంది తెలుసా? ముప్పై లక్షలు వస్తుంది జీతం. కేసీఆర్ ఇంట్లో ఉండే ఐదు మందికి నెలకు ముప్పై లక్షలు తీసుకుంటుండు ప్రభుత్వ సొమ్ము. ఇద్దరు ముసలోళ్ళకు రెండు వేలు ఇయ్యలేడానే? ఈ ముసలోళ్ళకి ఏనికే నీకు నీకు దరిద్రం అడ్డం వచ్చిందా? నీకు చట్టాలు అడ్డం వచ్చినాయా? ఏ చట్టం చెప్పిందా? నక్సలైట్ల ఎజెండా అన్న నక్సలైట్లు ఇద్దరు ముసలోళ్ళకి పింఛను ఇవ్వద్దన్నారా? నేను అడుగుతున్న ఈ ప్రాంతంలో ఉద్యమాలకు గడ్డ కదా, సానుభూతి పరులు కూడా ఉంది కదా. ఏమైనా నక్సలైట్ సోదరులారా, ఇద్దరు ముసలోళ్ళకి పింఛను ఇవ్వద్దు, అరవై ఐదేళ్ళు మీద పడ్డోళ్ళను కష్టానికి పోలేక కాటి కాళ్ళు చాపుకున్న వాళ్ళకు మందు గోళీల కన్నా తలా వెయ్యి రూపాయలు ఇవ్వద్దని నక్సలైట్లు చెప్పిర్రా అని నేను అడుగుతున్నా. నీ కుటుంబం మాత్రము ఐదు మంది ముప్పై లక్షల జీతం తీసుకోవచ్చు, మా కుటుంబంలో ఇద్దరు పేదోళ్లకు రెండు వేల రూపాయలు పింఛన్ ఇయ్యడానికే నీకంత అడ్డం వచ్చిందా? నీకు ఇంత బల్పు అవసరమా అని నేను అడుగుతున్నా. నీ ఇంటికెళ్ళి ఇస్తున్నావా, లేకపోతే నీ గజ్వేల్ ఫామ్ హౌస్లో ఏమన్నా గుంట భూమి అమ్మి మాకు ఇస్తున్నావా? మేము కట్టిన సొమ్ము మాకు ఏమంటున్నాం. రెండు
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.